శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో గోచారంలో వక్రగతి చెందబోతున్నటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల మిధున రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన గోచార ఫలాలు వర్తిస్తాయి. గురుగ్రహం మిథునం నుండి ఏడు మరియు పదవ స్థానాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. ఆయన ప్రస్తుతానికి వృషభ రాశిలో అంటే మిథునానికి వ్యయ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఉంటూ గురుగ్రహానికి ఒకటి ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు ఉంటాయండి. అంటే ఆ స్థానంలో ఉన్నాడు పన్నెండులో. సప్తమ దృష్చేత వృశ్చిక రాశిని, పంచమ దృష్చేత కన్యరాశిని, అదేవిధంగా నవమ దృష్చేత మకర రాశిని వీక్షిస్తూ ఉన్నారు. సహజంగా గురుగ్రహ లక్షణాలు ఏంటయ్యానంటే ఆధ్యాత్మికత, ప్రాస్పరిటీ అంటే అభివృద్ధి, కుటుంబ సంతోషం, వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం స్త్రీలకు భర్తకు కారకుడు, విద్యకు, హైయర్ ఎడ్యుకేషన్కి, విదేశాలకు, వీటన్నిటికీ కూడా ప్రాతినిధ్యం వహించే గ్రహము ఈ యొక్క గురుగ్రహం అండి. అలాంటి గురుగ్రహము అర్ధ త్రికోణంలో ఉన్నాడు. ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా, అంటే ఇక్కడ మనకు వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. కాబట్టి ఫలితాల పరంగా చూసుకుంటే ఆయన వ్యయ స్థానంలో ఉండి నాలుగు ఆరు ఎనిమిది స్థానాల ఫలితాలను కాస్త నెమ్మదిస్తాయి, స్లో ఫేస్లో నడుస్తూ ఉంటాయి. మరి వక్రీకరించినప్పుడు ఒక గ్రహం వక్రీకరిస్తుందంటే వెనక స్థానాన్ని కూడా టచ్ చేస్తుంది, వెనక స్థానం నుండి కూడా ఆయన వీక్షిస్తూ ఉంటాడు కాబట్టి సో పదకొండుకి వెళ్తుంది, పన్నెండులో వక్రీకరిస్తున్నాడు కాబట్టి పదకొండు వెళ్ళడం వల్ల మూడవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అంటే పదకొండు మూడు ఐదు ఏడు స్థాన మరియు భావ ప్రభావాలు అధికంగా రాబట్టుకోవచ్చండి. ఎందుకంటే సహజంగా గురు దృష్టి మంచిది కాబట్టి మనము పాజిటివ్ ఫలితాలు తెలుసుకోబోయే ముందు వక్రగతి చెందడం వల్ల ఏ స్థానాలు, ఏ భావాల ఫలితాలు నెమ్మదిస్తాయో చూద్దాం. తర్వాత మనము స్పీడ్గా పొందుకోబోయేటువంటి యొక్క శుభ ఫలితాలు చూద్దామండి. ఆయన పన్నెండవ స్థానంలో వక్రీకరిస్తున్నారు. అసలు పన్నెండవ స్థానం అంటే ఏంటి? నిద్ర, బెడ్ కంఫర్ట్స్, విదేశాల్లో నివాసం, మీకు రాబోయేటువంటి ఫండ్స్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. అంటే కొంత నిద్రలేని సమస్యలు కావచ్చు, మీరు చేస్తున్నటువంటి సర్వీస్, కొంతమంది సర్వీస్ చేస్తూ ఉంటారు, ఆ సర్వీస్లో వచ్చినపాటి ఇబ్బందులు, లేటు, ల్యాక్ ఆఫ్ ఫండ్స్ కావచ్చు, మీకు రాబో వస్తున్నటువంటి ఒక ఫండ్స్ మిస్లీడ్ అవ్వడము లాంటివి జరుగుతూ ఉంటుంది, ఫోకస్ లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా ఇంప్రిజన్మెంట్ అంటే కొంతమంది జైల్లో ఉన్నవారు ఉంటూ ఉంటారు, బెయిల్కి అప్లై చేసినా కూడాను తొందరగా రాకపోవటం, హాస్పిటల్లో ఉండి ఆరోగ్యం మీద సరిగా ఫోకస్ చేయకపోవడం వల్ల ఎక్కువ కాలం మందులు తీసుకోవటం, ట్రీట్మెంట్ కొనసాగించుకోవటం, ఇలాంటివన్నీ కూడా సూచిస్తూ ఉన్నాయండి. ఆ పన్నెండులో వక్రీకరించినటువంటి ఆ గురుగ్రహం యొక్క ప్రభావము నాలుగవ స్థానం మీద కూడా పడుతూ ఉంటుంది కదా. అంటే నాలుగు అంటే వాహనము, ఇల్లు, ప్రాపర్టీ, మదర్ హెల్త్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ముఖ్యంగా ఏంటంటే ప్రాపర్టీ కొందామన్నా అమ్ముదామన్నా ఎవరు ముందుకు రాకపోవటం, దాని మీద మీరు కూడా దృష్టి మరల్చలేకపోవటం, మదర్ అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంచెం హెల్త్ సమస్యలు తలెత్తటం కావచ్చు, అనారోగ్యం బారిన పడడం, కుటుంబంలో సంతోషం లేకపోవటం, ముఖ్యంగా ప్రాపర్టీ విషయంలో కావచ్చు, అందులో కేతు కూడా ఉన్నారు, వాహన రిపేర్లు, మరమ్మతులు, ఇంట్లో సమస్యలు ఉంటాయండి, రెనోవేషన్ పనులు ఎక్కువ చేయాల్సి రావటం లాంటివి ఉన్నాయి. మరి ఈ యొక్క గురుగ్రహము ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా. సో ఆరవ స్థానం అంటే ఏంటంటే శత్రు, రుణ, రోగబాధ, వృధాగా రుణాలు చేయాల్సి రావటం, చిన్న చిన్న విషయాలకి లోన్స్ అప్రోచ్ కావటం, అప్పులు త్వరగా తీర్చలేకపోవటం, అప్పులు తీద్దామనే ఫోకస్ గతంలో బాగా ఉండి ఉంటుంది. సో దా ఫోకస్ అనేది కొంచెం తగ్గిపోవటము, శత్రువులు కాంపిటీటర్స్ ఎక్కువగా ఉండటము, మనం ఉన్నవారితోటి లేకుంటే మీ సబార్డినేట్స్తో కావచ్చు, కాంపిటీటర్స్ తోటి వాటి మీద దృష్టి పెట్టకపోవడం వల్ల పోవటం వల్ల మీరు ఆరవ స్థానంలో సర్వీస్ కూడా అండి, సర్వీస్ మీద సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వల్ల మీ మీద నీలాప నిందలు పడే అవకాశము, సర్వీస్లో ఇబ్బందులు, సేవలో ఇబ్బందులు, ఏదైనా లీగల్ బ్యాటేజ్ కానీ లీగల్ సమస్యలు, న్యాయ సంబంధమైన చిక్కులు ఉంటే త్వరగా ముందుకు వెళ్ళలేకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క గురుదృష్టి అష్టమ స్థానం మీద కూడా పడుతూ ఉంది. అంటే ఎనిమిదవ స్థానం అంటే డీప్ రీసెర్చ్, మరి రీసెర్చ్ చేసే విద్యార్థులకి, అభ్యసించే విద్యార్థులకి లేటుగా ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రము, జ్యోతిషము, రేకి, ఎనర్జీ హీలింగ్ ఇలాంటి వారికి వారికి కాస్త వారు ఇచ్చే సర్వీస్లో కానీ లేకుంటే నేర్చుకోవడంలో కానీ కొంత అనాసక్తి కలిగి ఉండటం, సరిగా ముందుకు వెళ్ళలేకపోవటం, మీకు రావాల్సిన ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కావచ్చు, మీకు రావాల్సిన మెచ్యూరిటీ బెనిఫిట్స్ కావచ్చు లేట్ అవ్వటం, ఏదైనా యాక్సిడెంటల్ బెనిఫిట్స్ ఉంటాయి అవి కూడా నిదానంగా రావటం, త్వరగా ముందుకు వెళ్ళకపోవటం అనేది గమనించవచ్చండి. ఇలా ఉంది కాబట్టి ఈ విషయాలు ఏంది మీరు ఫోకస్డ్గా ఉండాలి. మరి వక్రీకరించిన గురుగ్రహం ప్రభావం వెనక స్థానం కూడా చూస్తూ ఉంది కదా, పదకొండవ స్థానాన్ని టచ్ చేస్తారు గురుడు. సో పదకొండవ స్థానంలో ఉండి మీ యొక్క మూడు, ఐదు, ఏడు స్థానాల మీద దృష్టి పెడుతున్నారు. అంటే కామ్య త్రికోణం, డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. పదకొండవ స్థానం అంటే మీ యొక్క నెట్వర్క్, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ పెంచుకోవటం, అదేవిధంగా వారి నుంచి మీరు బెనిఫిట్ పొందడం కావచ్చు, బహుదూరం నుండి లాభం పొందడం, ఇవన్నీ కనపడుతూ ఉన్నాయండి. మరి మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సిబ్లింగ్స్ తోటి సత్సంబంధాలు, యంగర్స్ కావచ్చు, చిన్నవారితో కావచ్చు, పెద్దవారితో కావచ్చు, చిన్నపాటి ప్రయాణాలు. నాలుగవ స్థానం జన్మస్థానం, మూడు అంటే వెనక స్థానం, ప్రయాణాలు చేయాల్సి రావటం, చేయటం అయితేనేమి, కొత్త కొత్త అగ్రిమెంట్లు అందిపుచ్చుకోవటం, దగ్గర ప్రయాణాలు అనుకున్నాము, డేరుగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. మరి ఈ గురుగ్రహ దృష్టి అనేది ఐదవ స్థానంలో పెడుతూ ఉన్నారు. ఐదవ స్థానంలో ఇన్వెస్ట్మెంట్, మంత్రస్థానం, చిల్డ్రన్ అంటే పిల్లలకు సంబంధించిన, సంతానానికి సంబంధించిన విషయాలు ముందుకు వెళ్ళటం, మీరు అభ్యున్నతి చూడటం, వారితో సఖ్యత, వారితో సమయాన్ని కేటాయించడం ఇవన్నీ జరుగుతాయండి. స్పెక్యులేషన్ చేస్తారు. గతంలో ఇన్వెస్ట్మెంట్ మీద సరిగా చేయలేక నష్టాలు సాధించిన వారు కూడా మెల్లిమెల్లిగా సో ఫోకస్ చేయడం లాంటివి చేస్తారు. గురుగ్రహం వక్రీకరించడం వల్ల ఏంటంటే స్టాక్ మార్కెట్లో కూడా కొంత కరెక్షన్ తీసుకునే అవకాశం ఉందండి. ఫేక్ కంపెనీస్ బయటికి వెళ్ళిపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అక్టోబర్ ఈ యొక్క తొమ్మిదవ తారీఖు నుండి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్యలోనే ఈ నాలుగు నెలల పాటుగా సో ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది. ఎవరైతే తెలివిగా పెట్టుబడులు పెడుతూ ఉంటారో వాళ్ళు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రేటు మనకు మార్కెట్ డౌన్ అయినప్పుడే ఇన్వెస్ట్ చేస్తూ కొంతమంది బెనిఫిట్ పొందే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే గతంలో ఎవరైతే ప్రేమలో ఉండి దూరం అయ్యారో మరి దగ్గర కావటం కావచ్చు, లవ్ అండ్ అఫెక్షన్ మీద ఫోకస్ పెరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మీరు ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు అయితేనేమో వారికి హైయర్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఉంటుంది. తపన, ఒక కంప్లీట్ చేయాలి, ఒక సాధించాలన్న తపన ఉంటుంది. పీజీ లాంటి విద్య మీద కూడా బాగుంటుంది. ఏడవ స్థానం వివాహం కాని యువతి యువకులకి వివాహ సంబంధాల మీద ఫోకస్, మంచి మంచి సంబంధాలు రాబట్టుకోవటం, అవకాశం ఉంటే మీకు దశను అంతదశను బట్టి వివాహం జరగడం కూడా జరుగుతుందండి. జీవిత భాగస్వామితో సఖ్యత, ప్రయాణాలు చేయటం, మీ జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారాల యందు లాభాలు గర్జించడం, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం కూడా కనపడుతూ ఉంది. జీవిత భాగస్వామి లేదా మీరు పేరు మీద ఏదైనా వ్యాపారాలు చేస్తూ ఉన్నా, స్పెక్యులేషన్ చేస్తూ ఉన్నా కూడా డెఫినెట్గా లాభాలు ఆర్జించే విధంగా శుభఫలితాన్ని అధికంగా అందుకుంటారండి. ఎందుకంటే మూడు ఐదు ఏడు కామ్యత్రికోణం, పదకొండు డిజైర్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ కూడా మీకు పాజిటివ్గానే ఉంటుందండి. మరి అక్టోబర్ ఇరవై ఆరు దాకా కూడా ఈయన మృగశిర నక్షత్రం మీద ఉంటారు. ఆ సమయం అంతా కూడా ఫోకస్ చేయటము, ఎఫర్ట్స్ పెట్టడము, రీసెర్చ్ చేయడం జరుగుతుంది. దీని ఫలితాలన్నీ కూడా ఇరవై ఆరు నవంబర్ తర్వాత నుండి మీరు ఫలితాలు అందుకుంటారండి. అంటే మృగశిర నక్షత్రం మీద ఇరవై ఆరు నవంబర్ దాకా ఉంటారు. ఇరవై ఏడు నవంబర్ నుంచి ఆ యొక్క ఫలితాలు రోహిణి మీదకి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలు చవి చూస్తారు అని చెప్పవచ్చు. మరి రెమెడీస్ ఏంటంటే గురుడికి గురుగ్రహ స్తోత్రం పఠనం చేయడం, వేదమంత్రంతో మీరు అవసరం అనుకుంటే మీకు జాతకంలో కూడా గురుగ్రహం వక్రీకరించి ఉన్నా, లేదు అని అంటే బలహీనంగా ఉన్నా కూడా జపం, తర్పణం, హోమం ఇవి చేయటం వల్ల కూడా డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలు ఉంటాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.